VishnuPurana న్ని భక్తితో చదివినా విన్నా అశ్వమేధం చేసి అవభృత స్నానం చేస్తే వచ్చే ఫలం వస్తుంది. పుణ్యక్షేత్రాలలో స్నానం, ధ్యానం, దానం చేసిన ఫలం లభిస్తుంది. అగ్నిహోత్రారాధన ఒక సంవత్సరం చేస్తే వచ్చే ఫలం ఒక్కమారు VishnuPurana చదివినా విన్నా వస్తుంది. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు యమునలో స్నానం చేసి మధుర వెళ్ళి విష్ణువును ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం VishnuPurana పఠనం వల్ల కలుగుతుంది. శ్రావణ మాసంలో VishnuPurana నందలి కథలను కొన్నింటిని చదివినా దుశ్శ స్వప్న దోషం పోతుంది. సూర్యగ్రహణ సమయంలో యమునలో స్నానం చేసి వైదికులైన బ్రాహ్మణులకు గోదాన భూదానాలు ఇస్తే వచ్చే ఫలం VishnuPurana వ్రాసిన వారికి వస్తుంది. VishnuPurana కథలు వినేవారికి పాపాలు పోతాయి, ఆరోగ్య భాగ్యాభివృద్ధి, కీర్తి, హరిభక్తి కలుగుతాయి. ఇంతటి మహోన్నతమైన ఈ VishnuPurana న్ని ప్రతి బుధవారం మన ఛానల్లో వినవలసిందిగా కోరుతున్నాను. దీనితో పాటు మన ఛానల్లో సోమవారం శ్రీ శివమహాపురాణం, మంగళవారం సుందరకాండ, బుధవారం VishnuPurana, గురువారం శ్రీ సాయిబాబా పారాయణం, శుక్రవారం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రంలోని శ్లోకములు మరియు భావము, శనివారం మనస్సాక్షి మహాభారతం, ఆదివారం గరుడ పురాణం 9వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఇవన్నీ మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. పాత ఎపిసోడ్లు వినాలనుకునేవారు ప్లేలిస్ట్లోకి వెళ్ళి వినవలసిందిగా కోరుతున్నాను. ఒకానొకప్పుడు మైత్రేయుడనే ముని పుంగవునికి అనేకమైన సందేహ పరంపరలు కలుగుతాయి. ఆ సందేహాలను తీర్చుకోవాలని జిజ్ఞాస కలుగుతుంది. ఇంద్రాదులకు ప్రభు ఎవరు? యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, జ్ఞానప్రదాత, భువన నిర్మాత, భర్త, సంహర్త ఎవరు? ఇలా సమస్త లోకాలకు ఆధారభూతమై విలసిల్లే దేవుడెవరు? ఆ దేవుని గురించి కొంతవరకైనా తెలుసుకోగలమా? అనంతమైన ఈ కాలచక్ర భ్రమణంలో సూర్యాది నవగ్రహ సంచార విశేషాలు, దేవతలు మొదలగు 4 విధాలైన భూత సృష్టి, చతుర్దశ మన్వంతరాలు, 4 యుగాల ప్రమాణము, ఆ యుగ ధర్మాలు, ఆ యుగాల్లో విలసిల్లిన రాజవంశ చరిత్రలు, వీటిని గురించి అవగాహన చేసుకోగలమా? వేదశాఖల ప్రమాణాలు, బ్రాహ్మణాది 4 వర్ణాల ధర్మాలు, బ్రహ్మచర్యం మొదలగు 4 ఆశ్రమాల నియమాలు, ఇలా వీటన్నింటినీ సవివరంగా ఆకలింపు చేసుకోగలమా అన్న అంతులేని ఆలోచనలకు లోనై తన గురువైన పరాశర మహర్షిని అడిగాడు మైత్రేయ మహర్షి. వశిష్ఠ మహర్షి పౌత్రుడే పరాశరుడు. ఈయన తండ్రి శక్తి మహర్షి. మైత్రేయుడు అడిగిన ప్రశ్నల పరంపరలన్నీ విన్న పరాశర మహర్షి సంతోషిస్తూ అత్యంత శిష్య వాత్సల్యముతో ఇలా అన్నాడు. మైత్రేయి, నీవడిగిన ప్రశ్నలన్నింటింటికి కలిపి ఒకే ఒక చక్కని సమాధానం ఉంది. అదే శ్రీ VishnuPurana. కథ ప్రారంభం. పరాశరుడు మునులలో మున్నెన్నదగిన తపోధనుడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేదశాస్త్రాది విద్యలు క్షీణంగా నేర్చిన విద్యావంతుడు.
చిన్నతనంలోనే తపశ్శక్తిచే రాక్షస సంహారం చేసినవాడు. బ్రహ్మ మానసపుత్రుడైన పులస్త్య బ్రహ్మ వల్ల దివ్యజ్ఞాన శక్తిని పొందినవాడు. పద్మాక్షుని పాదపద్మ భక్తికి జీవితం అంకితం చేసినవాడు. దివ్య తేజో విరాజమానుడు. ఆ మహానుభావుడు గురువుగా మైత్రేయుడు వేదశాస్త్రాలు అభ్యసించి శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాత కాలకృత్యాలు నిర్వర్తించి సుఖాసీనుడై ఉన్న గురువునకు నమస్కరించి అన్నాడు, గురుదేవా, నీ అనుగ్రహం వల్ల వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను. జ్ఞానధనం పొందిన అదృష్టవంతుడినయ్యాను. ఇంకా ఒకటి అడగాలని ఉంది. దానికి సమాధానం సర్వజ్ఞుడైన నీవే చెప్పగలవు. చెప్పవలసిందని మనవి. అదేమిటంటే, అన్ని లోకాలలో ఆధారమైన విలసిల్లే దేవుడెవరు? ఇంద్రాదులకు ప్రభువు, భక్తుల కోరికలు తీర్చేవాడు, చరాచర పదార్థములందుండేవాడు, యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, తన కథలచే ఇహపర సుఖములు కలిగించే దేవుడు ఎవరు? విజ్ఞాన ప్రదాత, భువన నిర్మాత, భర్త, సంహర్త అయిన ఆ దేవుని గూర్చి తెలుసుకునవలెనని నా కోరిక. అలాగే పృథి వ్యాధి, భూత ప్రమాణాలు, సప్త సముద్ర విస్తారం, సప్తద్వీప వృత్తాంతం, సప్తకుల పర్వతాల విషయం, సర్వాధిగ్రహ తారక సంచారం, దేవాది చతుర్విధి భూత సృష్టి, చతుర్దశ మన్వంతర వృత్తాంతం, 4 యుగాల ప్రమాణం, కల్ప విషయం, యుగధర్మాలు, దేవర్షుల చరిత్రలు, రాజవంశ చరిత్ర, వేదశాఖ ప్రమాణాలు, బ్రాహ్మణాది వర్ణ ధర్మాలు, బ్రహ్మచర్యం మొదలగు 4 ఆశ్రయాల పద్ధతి వినాలని ఉంది. సెలవీయవలసిందని మనవి అని అనగా పరాశరుడు పరమానంద హృదయుడై చెప్పాడు. మైత్రేయ, మంచి విషయం అడగావు. అదంతా నాకు తెలిసినవే. ఇప్పుడు నీ వల్ల నాలో నుంచి బహిర్గతమవుతుంది, విను. నా చిన్ననాడు ఒకప్పుడు పులస్త్య బ్రహ్మ వచ్చి నన్నెంతో ఆదరంగా చూసి నువ్వు పురాణకర్తవవుతావు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరం ప్రభావము పౌరాణిక విషయమంతా నాకు స్వాధీనమైంది. దానిని వివరిస్తాను విను అని అనగా మైత్రేయుడు, ఆచార్య, పురాణకర్తగా నిన్ను పులస్త్యుడు అనడానికి కారణమేమిటి అని అడగగా పరాశరుడు చెప్పాడు. మునుపు విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నూరువరను దారుణంగా చంపినాడు. రక్షకుల చేత మా తండ్రి శక్తి వారితోనే మరణించాడు. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. వేదశాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను. పెద్దవాడనే తపశ్చర్యలో ఉండగా మా అమ్మ దృశ్యంతి నా వద్దకు వచ్చి చెప్పింది, నీ తండ్రిని నిష్కారణముగా రాక్షసులు వచ్చి దారుణముగా చంపారు. నిగ్రహించడం అనుగ్రహించడం అనే శక్తులు కలవాడివై శత్రు సంహారం చేయకపోవడం ఏమనాలి అని నన్ను నిందాస్తుతిగా అన్నది. వెంటనే నేను అథర్వ మంత్రాలతో రాక్షస సంహార యజ్ఞం ఆరంభించాను.
నా మంత్రాల ధ్వనికి లోకం అల్లలాడింది. సురలు ఆనందంగా జయధ్వనులు చేశారు. ఆ రాక్షస సంవార యజ్ఞంలో లెక్కకు మిక్కిలిగా రక్కసులు మరణించారు. చావక మిగిలిన వారు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్ళి రాక్షస సంవార విషయం చెప్పి ప్రార్థించగా ఆయన వాళ్లకు అభయమిచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరముగా అన్నాడు, నాయనా పరాశర, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది, దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింసా కార్యము మునులకు దూష్యం చేయవచ్చునా? ఇలాగా చేయవలసే వారు రాజులు. ఆపు, కోపం విడువు. జీవహింసే చేసేవారికి సద్గతి రాదు. ఆ విషయం నీకు తెలియంది కాదు. ఇంకొక మాట, ఈ పని ఆనాడు నేను చెయ్యలేనా? కన్నతండ్రిని చూస్తూ ఊరకున్నాను. కారణం జీవహింస మునుల కృత్యం కాదు. కాబట్టి శాంతించు. కోపం పాపానికి ధూపం, ఘోర నరక కూపం. ముక్తికి స్వర్గంను సంపాదించిన తపశ్శక్తిని, పుణ్యమును, యశస్సును, ధర్మమును పోగొట్టుతుంది. ఇక వారి వారి కర్మఫలము కష్టసుఖాలను కలిగిస్తుంది. దానికై చింత సంతోషము పొందకూడదు. చూడు, ఏ తప్పు చెయ్యని రాక్షసులు వచ్చి అభయము కోరుతూ ఏడుస్తున్నారు. వారిని రక్షించు. తాత బోధ విని శాంతించి రాక్షసమారణ హోమం ముగించాను. అంతలో పులస్త్య బ్రహ్మ వచ్చి మా తాతచే సత్కారము పొంది కూర్చుండి నన్ను చూశాడు. ఆనందించి అన్నాడు, వాసిష్ఠ, శాంతమూర్తివయ్యావు, నీ కోరికేమి అని అడగగా నేను ఆయన పాదాలకు నమస్కరించి జ్ఞానము, మధురమైన వాక్కు, ప్రతిభ, పాండిత్యము, పురాణ ప్రావీణ్యం కావాలి, ప్రసాదించు అని ప్రార్థించాను. తదాస్తు అని ఆయన వెళ్ళిపోయారు. పులస్త్యుని వాక్కు నీ కోరికను సఫలం చేయుగాక అని మా తాత వరమిచ్చినట్లుగా ఆశీర్వదించాడు. మైత్రేయ, ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవరహస్య కార్యాలు, వేద విద్య విశేషాలు నాకు కరతలామలకాయమయ్యాయి. అనేక శాస్త్రాలుగాను నృత్య విశేషాలు, చరాచర భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి. వివరించి చెప్పగలను. కాబట్టి నువ్వడిగినవి పురాణ రూపాన చెప్తాను, విను. విష్ణువు భక్తవత్సలుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు. సమస్తము విష్ణుమయమై నడుస్తుంది. ఆ దేవునికి సంబంధించి విష్ణు పురాణముగా చెప్తాను. అది వేద సమానముగా భావించు, శ్రద్ధగా ఆలించు. VishnuPurana వేదాలలో వేదం, శాస్త్రాలలో శాస్త్రం, జ్యోతిష్యంలో జ్యోతిష్యం, నీతి శాస్త్రాలలో నీతి శాస్త్రం, పురాణాలలో పురాణం, ఇతిహాసాలలో ఇతిహాసం, యోగ విద్యలలో యోగ విద్య, కావ్యాలలో కావ్యం, సకల లోక విషయం, సకల జన మనోరంజకం. పరమాత్ముడైన విష్ణువుని చరిత్రగల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడని రాజునకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు. అతని ముఖతః నేను విన్నది విన్నట్లు నీకు చెప్తాను. మైత్రేయ, నీ వల్ల ఈనాడు పరమానందుడు, జగద్వందుడు, మునిలోకస్థుత్యుడు, నిత్యుడు అయిన రమారమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మ కృతార్థమైంది అని వాసుదేవునకు నమస్కరించి వశిష్ఠ పులస్త్య బ్రహ్మలను మనసా స్మరించి కనులు మూసుకొని ధ్యానముద్రలో భూత భవిష్య వర్తమానములను తెలిసి కనులు తెరిచి ఆదరముగా శిష్యుణ్ణి చూసి అన్నాడు, మైత్రేయ, జగములు తనలోన జగములలో తాను ఉన్నందువల్ల విష్ణువును ప్రాజ్ఞులు వాసుదేవుడు అని అన్నారు. ఆ వాసుదేవుడు అంతా తన రూపమై చరాచరములుంటాయి. ఆయన తన రూపం ఉపసంహరించుకుంటే సర్వం శూన్యం. అప్పుడు ఆ వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలం వాసుదేవుని లీలారూపం. ఆ రూపమే పగలుగా రాత్రిగా ఉంటుంది. అద్యంతాలు లేక విశ్వమయుడైన వాసుదేవుడనగా కాలపురుషుడనగా నిర్వచించి ముందు వెనుకలు చెప్పడము వేదాలకు కూడా సాధ్యం కాదు. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు ఏది వెనుక ఎవరు చెప్పగలరు మైత్రేయ? ఆ వాసుదేవుని స్వరూపం కాలాప్రవృత్తి. ఆ విధంగా ఉన్న కాలపురుషుని నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది. ఆ విధంగా ఆకాశం శబ్దగుణకమైంది. ఆ శబ్దానికి స్పర్శ తన్మాత్రం గుణం. ఆ స్పర్శ గుణం వల్ల వాయుతత్వం, వాయువునకు రూపం తన్మాత్ర గుణం. ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసం తన్మాత్ర గుణం. ఆ రసం వల్ల జలతత్వం పుట్టింది. జలమునకు గంధం తన్మాత్రం. ఆ గంధం వల్ల పృథ్వీతత్వం పుట్టింది. పృథ్వీకి శబ్దాదులైనున్న తన్మాత్ర గుణములయ్యాయి. ఈ విధముగా పంచభూతాలు తమలోని శబ్దగుణాలు ప్రవర్తించగా వ్యాపించి విశ్వమయమై భాసించడము విష్ణుభక్తిగా భావించు. వాయువాకాశములనే పంచభూతాలు, శబ్దస్పర్శ రూప రసగంధ పంచకము, బుద్ధీంద్రియాలైదు, వాక్పాణిపాద పాయువస్తాలనే కర్మేంద్రియాలైదు, మనోబుద్ధ్యహంకారాలతో రాజస తామస సాత్విక గుణాతిశయముతో ప్రజా సృష్టి విస్తరిల్లింది. ఇది ఆదిభూత విధము. ప్రపంచమనగా ఒక దేహం. ఆ దేహధారి లక్ష్మీ వసుధారమణుడైన కేశవుడు కాగా ఆ ప్రభువివి కానివేమీ లేవు. చరాచర స్థితులు ఆ లక్ష్మీపతి లీలలుగా గ్రహించాలి. ఈ విధంగా శ్రీపతి విశ్వమంతా తానే వాసుదేవుడయ్యాడు. నెక్స్ట్ బుధవారం మనం ఇక బ్రహ్మాండ సృష్టిని గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.